హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ మినీ గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK east facing flat bank ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అవుతాయి. మనం చూడబోతున్న ఈ అపార్ట్మెంటు తోటవారి టిఫిన్స్కి చాలా దగ్గరలో ఉంటుందండి. మీరు చూస్తున్నది విజయవాడ టు హైదరాబాదు గొల్లపూడి వన్ సెంటర్ అనమాట. The one centre నుంచి అయినా వెళ్ళొచ్చు మనం, తోటవారి టిఫిన్ సెంటర్ నుంచి అయినా వెళ్ళొచ్చు అనమాట. మంచి కమర్షియల్ ఏరియాలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట ఇది. ఈ ఏరియాలో మనకి 3 BHK flat market value కన్నా చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరైనా ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో, అది కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా, అలాగే హైవే కూడా చాలా దగ్గరలో చూస్తున్నారు, ఈ ప్రాపర్టీ మీకోసమే, తప్పకుండా చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ ఎస్ఎఫ్టీ వచ్చేసి టోటల్గా 1556 ఎస్ఎఫ్టీ వస్తుందండి. దీనిలో కార్ పార్కింగ్ అలాగే లిఫ్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నది ఇది వడ్లమూడి ప్లాజా అండి. ఈ ప్లాజాలోనే మనకి థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్లాజాలో కింద వైపు అన్నీ కూడా కమర్షియల్ షటర్స్ అయితే ఉంటాయండి. పైన అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అనమాట. మినీ గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి సెక్యూరిటీ ఫెసిలిటీ ఉంటుంది, కార్ పార్కింగ్ అలాగే లిఫ్ట్ ఫెసిలిటీస్, అన్ని రకాల సౌకర్యాలతో ఈ అపార్ట్మెంట్ మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్లో అది బంపర్ ఆఫర్ కింద బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఇది మార్కెట్ వాల్యూ కన్నా చాలా తక్కువ ప్రైస్కి, అంటే 65,27,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. ఆర్పీ ప్రైస్ ఇది స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి ప్రైస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అది పార్టిసిపేట్ చేసే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఎవరైతే 3 BHK ఫ్లాట్ కోసం చూస్తున్నారో, అది కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో చూస్తున్నారో, ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరికైతే ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మంచి ప్రాపర్టీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.